స్తోత్రం. Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక, ఘనత కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన యేసు స్వామికి జై. బోలో యేసు మహారాజ్ కి జై. ఆనే వాళ్ళ ఖుదా మసీహ్ కి జై. స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులెత్తి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మరి రెండు చేతులెత్తి ప్రభుని స్తుతించండి, ప్రభుని స్తుతించండి. నూతన వారాన్ని బట్టి, నూతన దినాన్ని బట్టి నిండు మనసుతో, నిండు మనసుతో, నిండు మనసుతో స్తోత్రాలు చెప్పండి. రెండు చేతులెత్తి స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. కృపామయుడా నీలో నా, కృపామయుడా నీలో నా నివసింపజేసినందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింపజేసి నందున, ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, చీకటి నుండి వెలుగులోనికి నన్ను పిలచిన తేజోమయా, వంశములో యాజకత్వము చేసేదను, రాజవంశములో యాజకత్వము చేసేదను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్, ఆమేన్. కృపామయుడా నీలో హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం. రెండు చేతులు ఎత్తి ప్రభును నో నోరార మనసార ప్రభుని స్తుతిద్దామండి. నూతన దినాన్ని బట్టి, ఉదయకాల సమయాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
చెప్పాలండి. స్తోత్రం, స్తోత్రం. వాక్యం వింటామండి. స్తోత్రాల తర్వాత వాక్యం ఉంటుంది కాబట్టి మరి ఏదో కట్ చేసి కట్టేసి ఏం స్తోత్రాలు చెప్తున్నారు, వాక్యం లేదేమని అలా అనుకోబోమాకండి. వాక్యం కూడా ఉంటుంది స్తోత్రాల తర్వాత. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నూతన దినమంతా దేవుడు మనను కాచి కాపాడి మనం చేయబోతున్న ప్రతి పనుల్లో నా ప్రభు తన దక్షిణ హస్తంతో మనకు సహాయం చేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు ప్రయాణం చేస్తున్న ప్రియులను దేవుడు మంచి ప్రయాణాలు దయచేయలాగున, బస్సు ప్రయాణమే కానీ, మరి బండి ప్రయాణమే కానీ, కారు ప్రయాణమే కానీ, విమాన ప్రయాణమే కానీ, ఓడ ప్రయాణం, ఏ ప్రయాణం అయితే ఏంటి, క్షేమకరమైన ప్రయాణం దేవుడు అనుగ్రహించి ఉద్యోగాలకు వెళ్తున్న వారిని దేవుడు మంచి ప్రమోషన్తో ఆశీర్వదించి మంచి మరి శాలరీతో దేవుడు దీవించినట్లుగా, వ్యాపారాలను మరి వ్యాపారాలు చేస్తున్న దేవుని బిడ్డలను దేవుడు ఆశీర్వదించినట్లుగా నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే క్రైస్తవ సంస్థలను బట్టి, మా మిషనరీ చారిటీస్ని బట్టి, చర్చెస్ని బట్టి, దైవ సేవకులను బట్టి, సేవకురాలు మరి సేవకుల కుటుంబాలను బట్టి, బైబిల్ ఇన్స్టిట్యూట్స్ కాలేజెస్ని బట్టి, మరి ఈరోజు జరుగుతున్న కూటాలను బట్టి దైవ సేవకులందరినీ దేవుడు ఆశీర్వదించి సంస్థలను సంఘాలను కాపాడునట్లుగా మరి నిండు మనసుతో మరి ఎలాంటి దాడులు ఏం జరగకుండా దేవుడు కాపాడునట్లు నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుతున్న బిడ్డను దేవుడు ఆశీర్వదించినట్టుగా, అలాగే గర్భఫలాలు లేకుండా మరి బాధపడుతున్న వారు దేవుడు మరి అద్భుతాలు చేసి ఆశ్చర్యకార్యాలు చేయనట్లుగా, వివాహం కాక మరి ఇబ్బంది పడుతున్న వారు మంచి చక్కటి సంపాదన దేవుడు అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే యేసయ్య కృపా పరిచర్యను బట్టి, షైన్ ఫర్ జీసస్ షైన్ అనే సోషల్ మీడియాలను బట్టి, ఈ పరిచర్య బట్టి పరిచర్లో మరి మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారు దేవుడు. అలాగే పరిచర్య సహకరిస్తున్న ప్రియులను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి అయిన దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం. కుమారుడైన యేసుక్రీస్తుకు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవునికి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా చెప్పాలి. హల్లెలూయా. జై మసీకి, జై మసీకి. అందరికి వందనాలండి. జై క్రీస్తు, జై మసీకి. మరి దేవుని వాక్యం మనం శ్రద్ధగా ఆలకిద్దాము.
మరి ఈ రోజుకంతా ప్రభు ఇచ్చిన వాక్యాన్ని, వాగ్దానాన్ని చూద్దామండి. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని నేను చదువుతాను. పద్దెనిమిది, నేను వారి ప్రవర్తనను చూచి తిని వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను వారి ప్రవర్తనను చూచి తిని, ప్రవర్తనను చూచి తిని. ఎస్తేరు కదా, రూతు, క్షమించ, రూతు ప్రవర్తన కదా ఎలా ఉందండి? మునుపటి ప్రవర్తన కంటే రూతు ప్రవర్తన కడపటి మరి గొప్పగా ఉంది. ప్రవర్తన ఏంటండి? ప్రవర్తన. నేను మరి నెగటివ్గా ఉదయం కాబట్టి ప్రొద్దునే శుభం అంటూ మరి అలాంటి ఏం మాట్లాడాను, కానీ దేవుడు మంచి వారి ప్రవర్తన, మంచి వారి ప్రవర్తన, వారి ప్రవర్తన చూసి ఏం చేస్తాడంట? వారిని స్వస్థపరిచి వారిని నడిపిస్తాడంట, వారిలో దుఃఖించు వారిని ఓదారుస్తాడంట. ఆమేన్. ఏంటండి? కన్నీళ్లు తుడుచువాడు తుడుచువాడు స్వస్థపరిచి నడిపిస్తాడంట. బైబిల్లో మరి కదండి, రూతమ్మ గారు ఎన్ని బాధలు పడింది కదా, ఎన్ని బాధలు పడింది కదా, ఎన్ని సమస్యలు ఎదుర్కొందో. అయినా ప్రవర్తన, మంచి ప్రవర్తన బట్టి ఆవిడ స్వస్థపరచబడింది. మరి హృదయానికి ఉన్న ఆ బాధ పోయింది. ఏంటండి? స్వస్థత, స్వస్థత కలిగింది. అలాగే దేవుడు నడిపించాడు. అలాగే దుఃఖము లేకుండా మరి ప్రభు ఓదార్చాడు. అందుకే ప్రభు వాక్యం అంటుంది, దుఃఖపడువారు ధన్యులు, ఓదార్చబడుదురు. ఎవరు మనల్ని ఓదార్చేది చెప్పాలి? ఎవరండి మనం నడిపించేది? ఎవరండి మనల్ని స్వస్థపరిచేది, నడిపించేది, ఓదార్చేది? ప్రభు. అయితే ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఇలా ఓదార్చబడాలి, మనం ఇలా మనం నడిపింపబడాలంటే ప్రవర్తన, చక్కటి ప్రవర్తన చూశాడు. నేను వారిని, వారి ప్రవర్తన నేను చూశాను, మంచివారు. ఒక మాట అంటా ఉంటాను నేను ఎప్పుడు, మంచివారికి దేవుడు ఎప్పుడు ఏనాడు కూడా అన్యాయం చేయడు. మంచివారికి దేవుడు ఎప్పుడు న్యాయం చేసేవాడు, మంచి చేసేవాడు, మంచిగా చేస్తాడండి దేవుడు. దేవుని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అంటే, పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు అయ్యా. ఇదిగో తండ్రి, కన్నీళ్ళు తుడుస్తాను, దుఃఖము దుఃఖాలు ఉన్న వారిని ఓదార్స్తానన్నావు ప్రభా, స్వస్థపరిచి నడిపిస్తానన్నావు. ఈ ఆదరణ మాటలు బట్టి నేను స్తుతిస్తూ వాక్యం విన్న ప్రియులను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను సదా మీ అందరికీ తోడైయుండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord.